భయభక్తులు అంటే నాలుకను కాపాడుకోవడం. అబద్ధాలు, మోసం సైతాను సంబంధమైనవి. దేవుడంటే నిజంగా భయభక్తులున్న వ్యక్తి అవి ఘోరమైన పాపాలని గుర్తించి వాటికి లొంగకుండా ఉంటాడు. దేవునికి భయపడటం అంటే దుర్మార్గం నుంచి తొలగిపోవటమే. అయితే అదొక్కటి చాలదు. కొందరు అవలంబించే మతం కేవలం కూడదు కూడదు అనే ధోరణికి అంటిపెట్టుకొని ఉంటుంది. అంటే ఈ కేడు జరిగించకూడదు, ఆ దుర్మార్గం నుంచి దూరంగా ఉండాలి. ఇలా అయితే మనం మంచిని కూడా చేస్తూ ఉండాలి కదా. అలా చెయ్యకపోతే చేయవలసినవి చేయకపోవడం అనే పాపం మనకు చుట్టుకుంటుంది. చేతులారా జరిగించే పాపం ఎంత నిందార్హమో చేయవలసిన మంచిని చేయకపోవడము అంతే. దేవుని పట్ల భయభక్తులు మనలో ఉండవలసిన విధంగా ఉంటే ఈ రెండు రకాల పాపాలను మనం చేయకుండా ఉండ.